Praise the Lord. దేవుని తో ప్రతిదినం. ఉన్నతమైన జీవిత విధానం ఎలా జీవించాలి? ఒక ఇంగ్లాండ్ దేశాన్ని పరిపాలించిన విక్టోరియా రాణి తన యవ్వన కాలంలో చాలా అల్లరిగా, బాధ్యత లేకుండా జీవించేదట. త్వరలోనే రాణిగా సింహాసనాన్ని అధిష్ఠించి దేశాన్ని పరిపాలించవలసిన యవనస్తురాలు ఈ విధంగా జీవించడం గమనించిన పండితులు ఎన్నో విధాలుగా ఆమెను సరిచేసే ప్రయత్నం చేశారు. కానీ ఏ విధమైన మార్పు లేదంట. ఆమెను ఆ పండితులు దేశం నలుమూలలకు తీసుకెళ్ళి ప్రజలందరినీ చూపించి తిరిగి ప్యాలెస్కి వచ్చిన తర్వాత, అమ్మా, ఇప్పుడు మీరు ఏ దేశాన్నైతే పరిశీలించారో ఆ దేశమంతా ఒకరోజు మీ చేతిలో ఉండబోతుంది. ఈ దేశ ప్రజల భవిష్యత్తు మీ చేతిలో ఉండబోతుంది. త్వరలో మీరు ఈ దేశాన్ని పరిపాలించబోతున్నారు. కావున ఒక్కసారి ఆలోచించండి. ఈ విధంగా అల్లరిగా, చిలిపిగా జీవిస్తూ దేశాన్ని పరిపాలించడం మీకు సాధ్యమవుతుందా అని పండితులు చెప్పినప్పుడు ఆ యవనస్తురాలు ఆలోచించడం మొదలుపెట్టింది. నిజమే కదా, అల్లరి పిల్లనైన నేను ఈ దేశాన్ని ఏ విధంగా పరిపాలించగలను? పెద్దలను గౌరవించకుండా వారిని ఆట పట్టిస్తూ, తమాషా చేస్తూ చిలిపిగా ఉన్న నేను ఏ విధంగా ఈ ప్రజలు బాగోగులు చూసుకోగలను? దేశాన్ని పరిపాలించబోయే నేను ఇంత నేలబారు జీవితం జీవిస్తున్నానా? అయ్యో, నాకున్న భవిష్యత్తు ప్రణాళికకు ఇప్పుడు నేను జీవిస్తున్న జీవితానికి ఏ విధమైన పొంతన లేదు. నా కోసం ఏర్పాటు చేయబడిన ఈ సింహాసనానికి తగిన జీవితం నేను ఇప్పటి నుండైనా జీవించాలనే ఆలోచన తనని పట్టుకున్నప్పుడు ఆమెలో వచ్చిన పరిపక్వతను చూసి పండితులే ఆశ్చర్యపోయారంట. ఆమె పట్ల దేశ ప్రజలు ఉన్నతమైన తలంపులు, ప్రణాళికలు కలిగి ఉన్నారన్న గ్రహింపు తనలో గొప్ప మార్పును తీసుకొచ్చింది. ఈరోజు ఒక సత్యాన్ని గ్రహించాలి మనం. ప్రపంచాన్ని పరిపాలించే దేవుడు నీ పట్ల అంతకంటే గొప్ప ప్రణాళికలు, ఆలోచనలు, ఉద్దేశాలు కలిగి ఉన్నాడు. అవి బహు విస్తారమైనవి, గంభీరమైనవి కూడా. ఈరోజు నువ్వేమై ఉన్నావో అది దేవుడు నీకు ఇచ్చిన బహుమానం. రేపు నువ్వు ఏమి కాబోతున్నావో అది దేవునికి నువ్విచ్చే బహుమానం. గర్భములో నేను నిన్ను రూపింపక మునుపే నిన్ను ఎరిగితిని, నీవు గర్భము నుండి తీయపడక మునుపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని అని యిర్మీయా 1:5లో దేవుడు చెప్తున్నాడు. జీవం కలిగిన ఆ దేవుడు నీ గురించి సమస్తమును ఎరిగినవాడు, సమస్తాన్ని చూస్తున్నవాడు. అంతేకాదు, నీ ఎడల ఉన్నతమైన శ్రేష్టమైన తలంపులు కలిగి ఉన్నాడు. దేవుడు నీ పట్ల దేవుడు నిన్ను గొప్పగా హెచ్చించాలని, దీవించాలని ఉద్దేశిస్తున్నాడు. కాబట్టి నీ ఆలోచనలు, నీ ప్రవర్తన, నీ జీవన విధానం ఇవన్నీ కూడా ఉన్నతంగా ఉండాలి. అది నీ మాటల్లో, ప్రవర్తనలో, ఆలోచనల్లో నీవు పరిపక్వతను కనబరుచుకోవాలి. గొల్లవాడైన దావీదుని గొప్ప రాజును చేయాలని దేవుని ప్రణాళిక. నత్తివాడైన మోషేని గొప్ప నాయకుడిని చేయాలని దేవుని ప్రణాళిక. బానిసలైన యూదుల్ని గొప్ప అధికారులుగా తీర్చిదిద్దాలని దేవుని యొక్క ప్రణాళిక. మరి దేవుడు నీ ఎడల ఏ గొప్ప తలంపు కలిగి ఉన్నాడో గ్రహించి దాని ప్రకారం జీవిద్దాం. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.